జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నాయి బ్రాహ్మణులకు బహుమతులు అందజేయనున్నట్లు జనసేన పార్టీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు తెలియజేశారు. ఆదివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో జనసేన పార్టీ నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆవులపాటి బుజ్జిబాబు మాట్లాడుతూ, సెప్టెంబర్ 2వ తేదీ మంగళవారం జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నాయి బ్రాహ్మణ సోదరీమణులకు చీరలు మరియు నాయి బ్రాహ్మణ సోదరులకు సెలూన్ షాప్ కిట్లను తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల చేతుల మీదుగా అందజేయబడుతుందని తెలియజేశారు. తిరుపతి గాంధీ రోడ్డులోని ఏజీకే బిల్డింగ్లో ఉదయం 10:30 గంటలకు జరిగే ఈ కార్యక్రమానికి నాయి బ్రాహ్మణులందరూ హాజరు కావాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మద్దిలేటి శ్రీను, తాతారావు, ఆర్ఏ బాబు, నాగరాజు, లోకేష్, గోకుల్, మునిశేఖర్, 44వ వార్డు కార్పొరేటర్ వరికుంట్ల నారాయణ, గౌరవాధ్యక్షులు శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జన్మదిన సందర్భంగా 2వ తేదీ మంగళవారం రోజు నాయబ్రాహ్మణులందరికీ కూడా ఉచితంగా పుట్టినరోజు కానుకగా సెలూన్ కిట్లను అందజేయబోతున్నాము. ఈ తిరుపతిలో ఉన్న నగర నాయబ్రాహ్మణ సెలూన్ షాపు ఓనర్లకి, వర్కర్స్కి మరియు మా సోదరిమణులకి చీరలు పంపిణీ చేయబోతున్నాము. మా రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా నాయబ్రాహ్మణ సోదరులు సోదరిమణులు అందరూ కూడా ఆయనకి ఆశీస్సులు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా గౌరవనీయులు శాసనసభ్యులు ఆర్ని శ్రీనివాసులు గారు, అదేవిధంగా మా వరికుంట్ల నారాయణ గారు 44వ వార్డు కార్పొరేటరు జనసేన పార్టీ, వీరిద్దరి సమక్షంలో మా నాయబ్రాహ్మణ సోదరులు సోదరిమణులందరికీ కూడా ఈ కానుకను అందజేయబోతున్నాం. అదేవిధంగా తిరుపతి నగర యువజన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. రూరల్ అధ్యక్షులుగా నాగరాజు గారిని, తిరుపతి నగర యువజన అధ్యక్షులుగా మునిశేఖర్ని, కోశాధికారిగా సురేష్ని, సెక్రటరీగా వెంకటేష్ని, మా గౌరవ అధ్యక్షులుగా శ్రీరాములు గారిని ఈ నగర యువజన ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న నాయ బ్రాహ్మణులందరికీ కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పిస్తారని మేము ఈ పుట్టినరోజు పండుగను మా నాయబ్రాహ్మణ సోదర కుటుంబ సభ్యులతో జరుపుకోవడం మేమందరం కూడా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని తిరుపతిలో ఉన్న నాయబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ యొక్క కిట్టు లోపల 700 రూపాయలు విలువ గల కిట్టుని అందజేయబోతున్నాను. దీంట్లో షేవింగ్కు సంబంధించిన పనిముట్లు, కత్తిరి, షేవింగ్ క్రీము, దువ్వెనలు మా వారికి అందరికి కూడా ఉపయోగపడే ఈ కిట్ని నేను అందజేయబోతున్నాను. మా సెలూన్ షాపు ఉన్న ఓనర్లకి, వర్కర్లకి అందరూ కూడా ఈ యొక్క కానుకని తీసుకోవాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నాయబ్రాహ్మణ సోదరుడు వచ్చి ఈ మన జనసేన పవన్ కళ్యాణ్ అధినేత పుట్టినరోజు చిరు కానుకను కూడా మీరందరూ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నేను వరికుంట్ల నారాయణ, 44వ వార్డు కార్పొరేటర్, జనసేన పార్టీ. గౌరవనీయులు మా అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలుపుతూ, మా యొక్క నాయీబ్రాహ్మణ సంఘం తరపున, యువజన సంఘం తరపున ఈ యొక్క చీరలు, కిట్లు మా అధ్యక్షులు బుజ్జిబాబు అన్నీ పంచుతున్నారు. అదే రోజు మా గౌరవనీయులు మా శాసనసభ్యులు శ్రీ ఆరణి శ్రీనివాసులు గారి చేతుల మీదుగా అందరికీ పంచడం జరుగుతుంది. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పద్మావతీదేవి సమేత వాళ్ళ ఆశీస్సులు చల్లగా ఉండాలని, నిండు నూరేళ్లు సకల భోగభాగ్యాలతో చల్లగా ఆయన, మా పార్టీ, ఆయన కుటుంబ సభ్యులు అందరూ చల్లగా వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. నమస్తే.